Hi hello, Rani Terrace Garden welcome అండి. నేనైతే గుంటూరులో ఉన్న ఒక బట్టల షాప్కి అయితే వచ్చానండి. ఇది ఎక్కడంటారా, గుంటూరు గోర గో సంరక్షణ కేంద్రం ఉంటుంది, ఆవుల సంఘం ఉంటుందన్నమాట. అది నెహ్రూ నగరు గుంటూరు అండి. అది దాని ఎదురుగుండా గో సంరక్షణ కేంద్రం ఎదురుగుండా ఎంబీ ఫ్యాషన్స్ అని ఇక్కడ ఒక షాప్ అయితే ఉందన్నమాట మనకి. ఇక్కడైతే శారీస్ అన్నీ ఉంటున్నాయి, టాపు, లెగ్గిన్స్, నైటీస్. మెయిన్ అయితే ఇక్కడ కలంకారీ శారీస్ ఉన్నాయండి. దానికోసం అయితే నేను వీడియో చేద్దామని వచ్చాను. ఇది గుంటూరులో అనమాట, నెహ్రూ నగరు గో గో సంరక్షణ కేంద్రం ఆవుల సంఘం ఎదురుగుండా అనమాట. ఇది ఆపోజిట్లో రోడ్లో ఉంటుంది. వీళ్ళైతే ఇట్లా హాల్లో అయితే ఈ శారీస్ అన్నీ చూసారా ఎట్లా ఉన్నాయో ఫ్లోరింగ్ మీద. ఇవైతే ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. కాస్ట్ అయితే ఇవైతే ఫ్యాన్సీ శారీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ నుంచి అట్లా ఉన్నాయండి. ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి శారీని బట్టి అనమాట. ఇవన్నీ కూడాను ఫ్యాన్సీ శారీస్, లైట్ వెయిట్లు అనమాట. ఈ షాప్ అయితే చాలా బాగుందండి, రీసెల్లర్స్కి అయితే బాగుంటుంది, రీజనబుల్ రేట్స్లో ఉన్నాయి. ఇవన్నీ కూడాను ఫ్యాన్సీ శారీస్ అండి. హ్యాంగ్ చేశారు చూసారా, ఈ హ్యాంగ్ అయినవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ అనమాట నేను చూపించేవన్నీ కూడాను. ఇవైతే లైట్ వెయిట్ శారీస్ అండి, పట్టు శారీస్ ఇవన్నీను. ఇవైతే షిబోరి ప్రింట్స్ ఉన్నాయి, రకరకాల శారీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడాను నైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ప్రస్తుతానికి నేను వెళ్ళినప్పుడు అయితే మాత్రం ఈ కలంకారీ శారీ కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. అసలు చాలా శారీస్ అయితే ఉన్నాయన్నమాట కలంకారీ. ఇవన్నీ నైటీలు, కలంకారీ ఇవన్నీ కూడాను పెడనలో వాళ్ళు ప్రింట్ చేయించి తెస్తారంటండి ఓన్గా. వీళ్ళు కొన్ని ప్రింట్ చేసుకుంటారంట. అవైతే కలంకారీ శారీస్ అండి. మొత్తం మోడల్స్ అన్నీ, వెరైటీస్ అన్నీ ఇక్కడే ఉన్నాయా అనిపిస్తుంది అనమాట. ఇవైతే మామూలు కాటన్ శారీస్ కూడా వీళ్ళైతే అమ్ముతున్నారు. త్రీ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ నుంచి కాటన్ శారీస్ అయితే ఇవన్నీ కూడాను ఆ శారీని బట్టి త్రీ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా శారీస్ అనమాట. మొత్తం అంతా కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. కలంకారీ శారీస్ ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయాయి కదండి. ఇట్లా మనకైతే ఉన్నాయి. ఇవన్నీ మనం ఏంటంటే మినిమం ఒక ఫైవ్ శారీస్ అయితే తీసుకోవాలంట. నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. వీటిలో ఏంటంటే ఫైవ్ ఫైవ్ శారీస్ తీసుకోవాలంట ఒక్కొక్క మోడల్లో. ఫైవ్ ఫైవ్ తీసుకోవచ్చు, ఫైవ్ మినిమం తీసుకోవాలండి. ఏ శారీస్ అయినా ఏది నచ్చితే అవి ఫైవ్ తీసుకోవచ్చు. వీటి ఈ బంచెస్లో తీసుకోవచ్చు అనమాట. అలా మనం వెళ్ళైతే మనకి ఏవైతే నచ్చినాయో అవన్నీ తెచ్చేసుకోవచ్చు అనమాట. మినిమం ఫైవ్ తెచ్చుకో తీసుకోవచ్చు. అంటే ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క ఫైవ్ తీసుకోవాలండి. ఒక మోడలే ఫైవ్ ఫైవ్ కాదు, ఒక్కొక్క మోడల్లో అనమాట. అలా కాటన్ శారీస్లో ఫైవ్, కలంకారీలో ఫైవ్, ఫ్యాన్సీ శారీస్లో ఫైవ్ అట్లా తీసుకోవాలన్నమాట. ఇవన్నీ అయితే సమ్మర్ కదా, కాటన్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. వీళ్ళ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. కాటన్ శారీస్ ఏంటంటే హాఫ్ అండ్ హాఫ్ కూడా వచ్చాయి. అంటే కుచ్చిళ్ళ దగ్గర వేరే డిజైన్ వచ్చినాయి కూడా వచ్చాయి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట.
రేట్లు అయితే మే మెయిన్ రీజనబుల్గా ఉన్నాయండి. కలంకారీ శారీస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి. ఇంకా చాలా అయితే వెరైటీస్, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అసలు ఏవి తీసుకోవాలో కూడా తెలియట్లేదు అనమాట. అంత సూపర్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉంది. వీళ్ళకి వాట్సాప్ ఛానల్ కూడా ఉందండి వీళ్ళకి. వీళ్ళ దగ్గర అయితే వాట్సాప్లో కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. వాట్సాప్ కాల్ చేసి కూడా వాళ్ళు మనకి చూపిస్తారనమాట శారీస్ అని. నేను నేను వెళ్ళినప్పుడైతే వీళ్ళ దగ్గర లెగ్గిన్స్ అన్నీ ఉంటాయి, కానీ నేను వెళ్ళినప్పుడైతే ఈ కలెక్షన్ బాగా ఉంది. నాకు కన్నుల పండుగగా ఉందండి అసలు. కలంకారీ శారీస్ ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్, ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనమాట, ఎన్ని వేరియేషన్స్ కలంకారీలో. నేనైతే ఇదే అనమాట చూడడం, కలంకారీలో ఇన్ని వెరైటీసా అని. మనం ఇంకా మనం ఏది కావాలో అది తీసేసుకొని ఏరుకొని మనం అయితే తీసేసుకోవచ్చండి. వాళ్ళంతా చూపించేది ఏమి లేదు, మన ఇష్టం అనమాట. మామూలు కాటన్ శారీస్ కూడా ఉన్నాయి, డైలీ వేర్ చేసేవి ఉన్నాయి. హాయ్ అండి, నైటీస్ కూడా ఉన్నాయి. నైటీ అయితే అసలు చాలా క్వాలిటీ బాగున్నాయండి. టూ హండ్రెడ్ వన్ ఎయిటీ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి అంట. ఇవైతే జంబో సైజులు కూడా, అంటే పెద్ద పెద్ద సైజులు కూడా వీళ్ళ దగ్గర టూ హండ్రెడ్కి అలా అయితే వస్తున్నాయి. వన్ ఎయిటీ నుంచి అయితే ఉన్నాయండి నైటీలు. చాలా ఆశ్చర్యపోయాను నేను. పెద్ద సైజు ఎప్పుడు కూడా త్రీ ఎక్స్ఎల్ కూడా రేట్లు ఎక్కువ చెప్తారు కదండి త్రీ ఎక్స్ఎల్ అనగానే. కానీ వీళ్ళు ఏంటంటే ఏదైనా టూ ఎక్స్ఎల్ అయినా త్రీ ఎక్స్ఎల్ అయినా రీజనబుల్ రీజనబుల్ రేట్లు అయితే వస్తున్నాయి అనమాట. చాలా పెద్ద పెద్ద నైటీలు, క్లాత్లు అయితే బాగున్నాయండి. మెయిన్ ఈ కట్టలు కట్టలు అనమాట. ఇవి హోల్సేల్గా తీసుకోవచ్చు, రిటైల్గా కూడా ఇస్తానన్నారు. ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అనమాట, నెంబర్ ఆఫ్ మోడల్స్ చాలా అయితే బాగున్నాయండి. సమ్మర్కి అయితే మాత్రం రీసెల్లర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ కాస్ట్ మెయిన్ రీజనబుల్గా ఉన్నాయి, క్లాత్ బాగుంది, మెటీరియల్ బాగుందండి, అసలు చాలా బాగుంది. పెద్ద పెద్ద నైటీలు, డిజైన్స్, రౌండ్ నెక్లు, స్క్వేర్ నెక్లు అన్నీ కూడా, కాలర్ నెక్స్ అన్నీ ఉన్నాయి. మెయిన్ ఏంటంటే క్లాత్ బాగుందండి, క్వాలిటీ బాగుంది. ఇవన్నీ కూడా నైటీలు కట్టలు అనమాట. దగ్గరలో ఉంటే మీరు కూడా విజిట్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్ కాల్ చేసి వాళ్ళని పర్చేజ్ చేసుకోవచ్చు. వీళ్ళ వీళ్ళకి ఒక ఛానల్ కూడా ఉందండి, వాళ్ళే రన్ చేసుకుంటున్నారు, అట్లా అయినా తీసుకోవచ్చు. ఇదైతే గుంటూరులో నెహ్రూ నగర్లో ఆవుల గో సంరక్షణ కేంద్రం సంఘం ఎదురుగుండా ఎదురుగుండా రోడ్లో ఎంబీ ఫ్యాషన్స్ అండి ఇది. వాళ్ళకి మీకైతే వాట్సాప్ నెంబర్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, దానికి కాల్ చేసిన వాళ్ళ అడ్రస్ లొకేషన్ పెడుతున్నారండి. ఈజీగా వెళ్ళిపోవచ్చు మనం, ఈజీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. చూసారా నైటీలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, కలర్ఫుల్గా అలా ఉన్నాయి. రీసెల్లర్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. రీటైల్గా కూడా తీసుకోవచ్చు, కానీ మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలన్నమాట. అట్లా నాకు అట్లా ఏరుకోవడమే మనకు కావాల్సినవి ఏంటంటే మోడల్స్. మామూలు కాటన్ శారీస్ అయితే చూసారా ఫైవ్ ఫైవ్ బంచెస్గా కట్టేసి ఉంచారు, కొన్ని అయితే హ్యాంగ్ చేశారు. నేనైతే చాలా వరకు అయితే శారీస్ తెచ్చుకున్నానండి.
కలంకారీ ఇప్పుడు బాగా ఫేమస్ అయిపోయింది కదా, అందులో సమ్మర్ ఒకటి వస్తుంది. మనమైతే దానికి స్టార్చ్ కూడా పెట్టవసరలా. చూసారా ప్యారెట్ గ్రీన్ ఎంత బాగుందో. కాటన్ అయితే మనం మెయింటైన్ చేయలేం, కానీ ఇవైతే మనకి సమ్మర్లో బాగుంటాయి. పెద్దవాళ్ళకి, పిల్లలకి, స్టూడెంట్స్కి వాళ్ళకి కూడా బాగుంటాయండి, చాలా బాగుంటాయి. సమ్మర్లో కట్టుకోవచ్చు ఇవన్నీ కూడాను. ఇవైతే చాలా అయితే బాగున్నాయండి. దగ్గరలో ఉంటే విజిట్ చేయండి, మీరు కూడా పర్చేజ్ చేసుకోండి. మెయిన్గా రీసెల్లర్స్కి అయితే రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. మెయిన్ రీసెల్లర్స్కి బాగా యూజ్ అవుతుంది. వీళ్ళైతే రీసెల్లర్స్కి ఇంకా నాకు తక్కువలో అయితే కొంచెం రేటు తగ్గించి అయితే డిస్కౌంట్లు అయితే ఇస్తున్నారండి వీళ్ళు రీసెల్లర్స్కి అయితే. ఇలా ఎన్ని మోడల్స్ ఎన్ని ఉంటాయో అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. వీళ్ళు ఓన్గా తయారు చేసుకుంటారంటండి ఇవి. కొన్నేమో పెడన పంపించి ప్రింట్లు అవి వేయించుకుంటారంట. మిగిలిందంతా కూడాను ఓన్గా వీళ్ళు తయారు చేసుకుని ఓన్గా అమ్ముకుంటారనమాట వీళ్ళు. అందుకని మనకి రీజనబుల్ రేట్లో వస్తాయి, బాగుంటాయి. మనకి కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. వెరైటీస్ అయితే ఉంటున్నాయి. ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అట్లా ఫైవ్ తీసుకోవచ్చు, మనకి ఏవి నచ్చితే అవి. మెయిన్ ఏంటంటే ప్లెయిన్ కలర్ డై శారీస్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. డై శారీస్ బార్డర్లు వచ్చి ఉన్నాయి పెద్దవాళ్ళు కట్టుకునేలాగా. మరేమో మళ్ళీ వాటికి హాఫ్ అండ్ హాఫ్ కూడా వస్తున్నాయి. ఓకే అండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.